Praise the Lord. ఈ వీడియో చూస్తున్న మీకు అందరికీ ప్రభువైన యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామములో నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నానండి. దయచేసి ప్రియ దేవుని జనాంగమా, ప్రియ దేవుని ప్రజలారా, దయచేసి పాస్టర్ గారి కొరకు, తన ఆరోగ్యం కొరకు, తన క్షేమం కొరకు, తన నెమ్మది కొరకు, దేవుని కాపుదల కొరకు మీరు ప్రార్థించండి. పాస్టర్ గారు ఇప్పటి వరకు బ్రతికాడంటే కేవలం దేవుడి కృప, దేవుడి దయ. ప్రియ దేవుడి ప్రజలారా, దేవుని కొరకు ప్రాణం అర్పించడానికి కూడా ఆ వెనుకడుగు వేయలేదు. ప్రియ దేవుడి ప్రజలారా, మతోన్మాదులు ఆ మందిరంలోనికి చొచ్చుకొని వచ్చి మందిరాన్ని చెల్లా చెదురు చేశారు, సేవకుని దాడి చేశారు. ఆ బాక్సులు ఇవన్నీ చాలా ఇబ్బందికరంగా చేశారు, చిందర వందర చేశారండి. ప్రియ దేవుడి ప్రజలారా, మీరు తప్పకుండా దైవజనుడి కొరకు మీరు ప్రార్థించండి. మతోన్మాదులను ఇలాగే వదిలేస్తే రోజు రోజుకు రెచ్చిపోతున్నారు. దేవుడు ఏం చేస్తాడు, పాస్టర్లు ఏం చేస్తారు, విశ్వాసులు ఏం చేస్తారు అన్నట్టు వాళ్ళు అనుకుంటున్నారు. ప్రియ దేవుడి ప్రజలారా, ప్రార్థనలో ఉన్న శక్తి, దేవుడిలో ఉన్న శక్తి, దైవజనుడి యొక్క ప్రాముఖ్యత, దైవజనుడి యొక్క గొప్పతనం, దేవుడి యొక్క గొప్పతనం వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. ప్రియ దేవుడి ప్రజలారా, పాస్టర్ గారి కొరకు మీరు ప్రార్థించండి. మిమ్మల్ని ముట్టువాడు నా కనుగుడ్డును ముట్టువాడు అని చెప్పాడు. ఆయన పిల్లల జోలికి వస్తే ఆయన ఊరుకుంటాడా? అస్సలు ఊరుకోడు. దేవుని సేవకుని జోలికి వస్తే నా దేవుడి ప్రజలారా, ఏ దేశమైనను పట్టణమైనను వర్ధిల్లుతుందా? వర్ధిల్లదు. దయచేసి <clears throat> దైవజనుడి కొరకు మీరు ప్రార్థించండి. దైవజనుడికి దేవుడు మంచి ఆరోగ్యం ఇవ్వాలి. ఇంకనూ సేవ పరిచర్యలో దేవుని కొరకు బ్రతకాలి, సువార్తను ప్రకటించాలి, ఆత్మల భారం కలిగి అనేకుల రక్షణ కొరకు తాను ప్రార్థించాలి. ఎప్పుడు తన కోసం మనం చేయాల్సిందల్లా మనం ప్రార్థన. మీరందరూ తప్పకుండా తన కోసం మీరు ప్రార్థన చేయండి. తన ఆరోగ్యం కొరకు, తన క్షేమం కొరకు, నెమ్మది కొరకు, సమాధానం కొరకు ప్రార్థన చేయండి. మతోన్మాదుల విషయంలో కూడా నా దేవుడి ప్రజలారా మీరు ప్రార్థించండి భారంగా. ఇకపై మతోన్మాదులు దేవుని పిల్లల జోలికి రావాలన్నా, దైవ సేవకుల జోలికి రావాలన్నా వారి గుండెల్లో వణుకు, భయము పుట్టాలి. ప్రియ దేవుడి ప్రజలారా, దేవుని పిల్లల జోలికి వచ్చి, దైవ సేవకుల జోలికి వచ్చి వారిని ఇబ్బందులు పెట్టాలని చూసిన వారు ఈరోజు భూమి మీద లేకుండా వెళ్ళారు. నేను చూశాను, సమాధి చేయబడ్డారు. వారి సమాధి మీద పిచ్చి చెట్లు మొలిచాయి. దేవుని పిల్లల జోలికి వస్తే ఆయన ఊరుకుంటాడా? ముఖ్యంగా మరి ఆయన సేవకుల జోలికి వస్తే ఆయన ఊరుకుంటాడా? అస్సలు ఊరుకోడు. దేవుడు ఏం చేయలేదు కదా, మేము కొట్టినా ఇంత ఇబ్బంది పెట్టినా ఏం చేయలేదు కదా అని వారు అనుకుంటున్నారు. ఈ రోజు నుండి ఆట మొదలైంది మతోన్మాదులకు. మీరు తప్పకుండా మీరు ప్రార్థించండి. దేవుడు మన దేవుడు అన్యాయస్తుడైన దేవుడు కాడు. మన కొరకు ప్రాణం పెట్టి రక్తము కార్చి బలియాగమైన దేవుడు విడిచిపెట్టే దేవుడు కాడు.
ఆయన ఎవరిని కూడా విడిచిపెట్టడు, ఎవరిని కూడా వదిలిపెట్టడు, ఎవరిని కూడా మరచిపోడు. ఈ రోజు నుండి మతోన్మాదుల బ్రతుకులు, వారి జీవితాలు, వారి కుటుంబ పరిస్థితులు ఎలా ఉంటాయో దేవునికి తెలుసు, మీకును తెలుసు. కనుక నా దేవుడు ప్రజలారా, మీరు ప్రార్థించండి. ఇకపై సేవకుల జోలికి, మందిరాల జోలికి, విశ్వాసాల జోలికి వారు రావడానికే గడగడ వణుకుతారు. అలాంటి దినాలు, అలాంటి చెడ్డ దినాలను వారు చూడబోతున్నారు, నిశ్చయముగా చూస్తారు. ఇంకా దేవుడు ఊరుకోడు. ఈ రోజు నుండి వారికి అంతం ప్రారంభమైంది. దేవుడే చూసుకుంటాడు. దయచేసి ప్రార్థించండి. ఆ దైవజనుడిని బలపరుద్దాం, తన కొరకు ప్రార్థన చేద్దాం. వీలైతే తనకు ఆర్థిక సహాయం కూడా చేద్దాం. మీరు తప్పకుండా మీ అనుదిన ప్రార్థనలో దైవజనుడి కొరకు మీరు ప్రార్థించండి, ఆ సంఘం కొరకు మీరు ప్రార్థించండి, దైవజనుడి కుటుంబం కొరకు మీరు ప్రార్థించండి. దేవుడు ఓదార్పును, నెమ్మదిని, సమాధానము, దేవదూతల కాపుదలను అనుగ్రహించాలి. ఇంకనూ దేవుని కొరకు ఎక్కువగా బ్రతకాలి, దేవుని పరిచర్యలో ముందుకు.